హైదరాబాద్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ Telugu news channel anchor Swecha Votarkar ఆత్మహత్య చేసుకున్నారు. ఆమె వయసు 40 సంవత్సరాలు. స్వేచ్ఛ ఇలా ఆత్మహత్య చేసుకుందనే వార్త ఒక్కసారిగా అందరినీ తీవ్ర విచారంలో నెట్టింది. శుక్రవారం రాత్రి చిక్కడపల్లిలోని తన ఇంట్లో ఆమె బలవన్ మరణానికి పాల్పడ్డారు. ఈ వార్త జర్నలిస్ట్ వర్గాలను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. కొన్నేళ్లుగా ఆమె యాంకర్గా పనిచేస్తూ ఉన్నారు. సీనియర్ యాంకర్గా అనేక న్యూస్ ఛానల్లో ఆమె ప్రైమ్ యాంకర్గా పనిచేశారు. జవహర్ నగర్లోని తన ఇంట్లో శుక్రవారం రాత్రి సుమారు 10 నుంచి 10:30 గంటల మధ్య ఆమె బలవన్ మరణానికి పాల్పడ్డారు. ఫ్యానుకు లుంగితో ఉరివేసుకుని ఆమె ప్రాణాలు విడిచినట్టు పోలీసులు గుర్తించారు. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. 5 ఏళ్ల క్రితం భర్త నుంచి విడాకులు తీసుకుంది స్వేచ్ఛ. ఆమెకు ఒక కుమార్తె కూడా ఉంది. తన కుమార్తె ఒక స్నేహితుడితో కలిసి ఉంటుంది ఆమె. అయితే ఆ స్నేహితుడితో ఏర్పడిన వ్యక్తిగత విభేదాల కారణంగానే ఆమె ఈ తీవ్ర నిర్ణయం తీసుకుని ఉండవచ్చని పోలీసులు ప్రాథమికంగా భావిస్తున్నారు. ఆమెకు ఎలాంటి సమస్యలు లేవనే విషయాన్ని కూడా తల్లిదండ్రులు చెబుతూ కన్నీటి పర్యంతమవుతున్నారు. ఆమె మృతికి ఖచ్చితమైన కారణాలపై పోలీసులు కేసు నమోదు చేసుకుని ఆరా చేస్తున్నారు. మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని పోస్టుమార్టం నిమిత్తం గాంధీ హాస్పిటల్కి తీసుకువెళ్లారు. స్వేచ్ఛ తల్లి శ్రీదేవి ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. స్వేచ్ఛ తల్లిదండ్రులు రామ్నగర్లో నివసిస్తున్నారు. ఆమె తండ్రి శంకర్ ఉమ్మడి ఏపీలోని పీడీఎస్యు రాష్ట్ర అధ్యక్షుడిగా సేవలందించారు. అలాగే తల్లి శ్రీదేవి చైతన్య మహిళా సంఘంలో కూడా పనిచేస్తూ ఉన్నారు. కుటుంబంలో అందరూ కూడా చాలా యాక్టివ్గా ఉంటారు సొసైటీ విషయంలో. ఇటీవల జరిగిన జర్నలిస్ట్ హౌసింగ్ సొసైటీ ఎన్నికల్లో స్వేచ్ఛ ఎగ్జిక్యూటివ్ కమిటీ ఈసీ సభ్యురాలుగా కూడా ఎన్నికయ్యారు. అనేక సామాజిక సమస్యలపై కూడా ఆమె గొంతు విప్పుతారు. యాంకర్గా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు స్వేచ్ఛ. ఆమె ఆకస్మిక మరణం పట్ల తోటి జర్నలిస్టులు తీవ్ర విచారం వ్యక్తం చేస్తున్నారు. యాంకర్ స్వేచ్ఛకు 2014లో భర్త క్రాంతికిరణ్తో విడాకులయ్యాయి. ఆపై కొద్ది రోజుల పాటు రామ్నగర్లో తల్లిదండ్రులతోనే ఉన్నారు ఆమె. అయితే 4 సంవత్సరాల క్రితం స్వేచ్ఛ ఇంటి నుంచి బయటకు వచ్చారు. తన కుమార్తెతో కలిసి ఒంటరిగా జవహర్ నగర్లోని శీలం రెసిడెన్సీలో పెంట్ హౌస్లో నివాసం ఉంటున్నారు. స్వేచ్ఛ స్నేహితుడు కూడా అదే ఇంట్లో వీరితో ఉంటున్నాడని తెలుస్తోంది. శుక్రవారం రాత్రి ఫ్యాన్కు ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నట్టు చిక్కడపల్లి పోలీసులకు సమాచారం వచ్చింది. వెంటనే అక్కడ వెళ్లి చూడగా స్వేచ్ఛ ఫ్యాన్కు వేలాడుతూ కనిపించింది. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు క్లూస్ టీంని కూడా రప్పించి వివరాలు సేకరించారు. యాంకర్ స్వేచ్ఛ తల్లిచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. ఆమె మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం గాంధీ మార్చురీకి తరలించారు. కుటుంబ కలహాల కారణంగానే స్వేచ్ఛ ఆత్మహత్య చేసుకుని ఉంటుందని పోలీసులు అనుమానిస్తున్నారు. ఇటీవల జర్నలిస్ట్ హౌసింగ్ సొసైటీ ఎన్నికల్లో కూడా స్వేచ్ఛ ఈసీ మెంబర్గా ఎన్నికయ్యారు. ఆమె ఇలా ఆత్మహత్య చేసుకుని మరణించడం నిజంగా అందరూ కూడా చాలా బాధలో ఉన్నారు.